ఇవి నల్ల నువ్వులు. ఈ నల్ల నువ్వుల్ని మనము షాప్లో నుంచి తెచ్చుకున్న తర్వాత కొంచెం చెరుక్కొని బాగా కడిగినామంటేనే ఈ కలర్ వస్తాయి. ఇవైతే కొంచెం చేదు తక్కువ అవుతుంది కడిగినామంటే. 2 టైమ్స్ అట్లా కడిగి బాగా గాలించుకోవాలా, లేదంటే అక్కడక్కడ ఇసుక ఉంటుంది తప్పనిసరిగా దీంట్లో. అందుకోసం అని చెప్పి ఫస్ట్ షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత మనము బాగా కడుక్కొని ఆ తాళ్ళు పైన తాళ్ళు తేలుతుంది, అదంతా పడేసి ఈ నువ్వులు గట్టి నువ్వులు ఒకటి పెట్టుకోవాలా. ఇవైతే చేదు ఉండవు. లేదు అట్లనే తెచ్చి షాప్ నుంచి తెచ్చి అట్లనే మనం ఏదైనా కర్రీ కానీ లేదంటే ఇట్లా లడ్డు కానీ చేసుకున్నామంటేనా కొంచెం చేదే ఉంటాయి. పిల్లలు తినాలంటే కూడా కష్టమే. అందుకోసం అని మనం ఇట్లా ఒక సంవత్సరం పాటు ఇవి నిల్వ ఉంటాయి. ఇట్లా కడిగి పెట్టుకున్నామంటేనే ఇంకా ఒక సంవత్సరం పురుగు కూడా పట్టదు ఎక్కువ. ఇవి మేమైతే ఒక 2 కేజీలు 3 కేజీలు తీసి పెట్టుకుంటాము ఒకటేసారి, సంవత్సరానికి ఒకసారి. అన్నీ కడిగి బాగా ఎండేసి పెడతాము. మరి మధ్య మధ్యలో అప్పుడప్పుడు కొంచెం ఎండకు ఎండేసుకుంటుంటాము. ఇంకా సంవత్సరం పొడుగుతూ అవే ఉంటాయి మాకు. కానీ ఈ శ్రావణ మాసంలో మాత్రము నాగల చవితి వస్తుంది కదా, ఆ నాగల చవితికి మేము ఈ నువ్వులుంటలు చేస్తాము, తప్పనిసరిగా చేసుకుంటాము నువ్వులుంటలు, పప్పులుంటలు. ఈరోజు నువ్వులుంటలు చేస్తున్నాను. దీనికి కావాల్సినవి నువ్వులు. మా పక్క ఎర్ర చక్కెర అని చెప్పేసి ఇట్లా బెల్లం పొడి వస్తుంది. ఇది బెల్లం పొడి. దీంతోనే మేము పప్పులుంట కానీ నువ్వులుంట కానీ చేసుకుంటాము. ఇంకా బెల్లము తురమాల్సిన అవసరం ఉండదు, ఏముండదు. ఇట్లా మెత్తగా ఉంటుంది ఇది కూడా అంతా ఇట్లా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తాయి ఇవి. మనకి మీకు ఈ ఎర్ర చక్కెర దొరకలేదంటేనా మామూలు బెల్లం వేసుకోవచ్చు. ఇంకా దాంతోపాటు కొబ్బరి కూడా ఇది మామూలుగా ఊరికే తురిగినాను, ఎండు కొబ్బరిని ఇట్లా తురిమి ఇట్లా పెట్టుకున్నాను. ఇంకా కొంచెం శొంఠి వేసుకోవాలా, శొంఠి మేము తప్పనిసరిగా వాడతాము. దాంతోపాటు ఒక 4 యాలక బుడ్డలు. ఇంకా దీంట్లోకి మనం ఏమి క్యాషూ నట్ కానీ ద్రాక్ష కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఈ నువ్వులతోనే healthy గా, చాలా healthy గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనము. ముందు నువ్వుల్ని బాగా వేయించుకున్నాము. ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను నేను నువ్వులు. ఎర్ర చక్కెర కూడా 2 గ్లాసులు తీసుకోవచ్చు. లేదు కొంచెం స్వీట్ తక్కువ ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం తక్కువ వేసుకోవచ్చు, 1.5 కానీ వేసుకోవచ్చు. లేదు మరి స్వీట్ ఎక్కువ అవుతుంది అనుకుంటేనే ఫస్ట్ 1.5 గ్లాస్ వేసుకొని టేస్ట్ చూసుకున్న తర్వాత మరి హాఫ్ గ్లాస్ వేసుకొని మనం అట్లయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వుల్ని నిదానంగా వేయించుకున్నాం. ఫస్ట్ కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేద్దాము. ఇది ఇప్పుడు నువ్వులు వేసుకున్నాము.
మంటను మీడియంలో ఉంచి నిదానంగా వేయించుకున్నాము. మంటను హైలో ఉంచొద్దండి. మంటను కొంచెం కొంచెం మీడియం కంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని వేయించుకున్నాము. ఇంకా నువ్వులు మాత్రము మనకు వేగినది సరిగా తెలియదు, అందుకోసం అని చెప్పేసి మధ్య మధ్యలో అప్పుడప్పుడు నోట్లోకి వేసుకొని చూసుకుంటూ ఉండండి. వేగిపోయినాయి, ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. కూడా వేసేద్దాము. నేను కొంచెం తీసి పెడుతున్నాను, ఒక్కోసారి స్వీట్ ఎక్కువైంది అనుకోండి మరి తినలేము. అంత బాగా కలుపుకున్నాము. వేసుకొని ఇంకా గ్రైండ్ చేద్దాము. గ్రైండ్ చేద్దాము. వేడిగున్నప్పుడే వేసేసుకున్నాము. ఇప్పుడు మనము ఈ కొబ్బరి తురుము పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. దీంట్లో పచ్చిది వేస్తారు, దీనికి ఇంక నెయ్యి నూనె అలాంటివి ఏమి వేయరు. ఇట్లనే ముద్ద కట్టుకోవాలి మనము. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని ముద్ద కడదాం. ఇంకా కలుపుకున్నాము కొబ్బరి ఇదంతా బాగా కలిసేట్లుగా, ఎందుకంటే కొంచెం కొంచెం వేసి ఉంటాం కదా, ఒకసారి బెల్లం ఎక్కువ ఉంటుంది, ఒకసారి తక్కువ ఉంటుంది, అట్లా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇట్లా బాగా అంత బాగా కలుపుకున్నాము. మనం రోట్లో వేసి దంచినామంటే నువ్వుల్ని ఇంకా బాగా వస్తాయి, చాలా బాగుంటాయి అవి. కానీ ఇప్పట్లో ఇంకా రోలు రోకలు ఇవన్నీ అంటే కష్టం కదా, అందుకోసం అని చెప్పేసి గ్రైండర్లో వేసుకోవాలా. గ్రైండర్లో కూడా కొంచెం కొంచెం వేసుకోవాలా. వేడికి గ్రైండర్లు లోపల అవి ఉంటాయి కదా వీల్స్, పాడైపోతాయి. అందుకోసం నిదానంగా వేసుకోవాలా. ఇప్పుడు చూడండి ఇట్లా ఉంది కదా, మీకు ఎంత ముద్ద కావాలో అంత.
మరి లావు ముద్దలైనా కూడా తినలేము. ఇంత చిన్న ముద్ద ఉంటే మనకి ఒక పూట ఒకసారికి ఒక ముద్ద తినొచ్చు. ఇది ఒక ముద్ద, అదే చెప్పినాను కదా నేను పప్పులు ముద్దలు కూడా చేస్తాం మేము అని, అదొక ముద్ద. కొంచెం మిక్చర్ ఏదైనా కానీ, కారము స్వీటే కదా ఇది, కారము మిక్చర్ ఏదైనా పెట్టుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఇంకా అన్ని ఇట్లే చుట్టేద్దాం ముందు ఫస్ట్. కదా నువ్వుల లడ్డు నేను ఎలా తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్. చూడండి నూనె ఎట్లా తేలుతుందో. దీంట్లో నెయ్యి కానీ నూనె కానీ ఏం వేసలేము. ఇంకా మనం దంచి చేసుకున్నామంటేనే ఇంకా బాగా ఆయిల్ వస్తుంది. గ్రైండ్లో చేసినా కూడా బాగా వచ్చింది. ఒక గ్లాస్కి గ్లాసు బెల్లం, లేదంటే ఎర్ర చక్కెర దొరికేటట్లుంటే ఎర్ర చక్కెర. మేమైతే ఎర్ర చక్కెర వాడతాము. సేమ్ బెల్లం టేస్ట్ వస్తుంది ఇది కూడా. కొబ్బరి, నువ్వులు, ఎర్ర చక్కెర, లేదంటే బెల్లం, అంతే, ఇంకేం లేదు. చూడండి, దీంతోనే చాలా బలము.